మొరం అక్రమ త్రవ్వకాలకు పట్టించుకుని రెవెన్యూ, మైనింగ్ అధికారులు. బాన్సువాడ నియోజకవర్గ పరిధిలో మొరం మట్టి మాఫియా దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతోంది. ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా మొరం తరలిస్తూ లక్షలాది రూపాయలను ఆర్జిస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. ఇంతా జరుగుతున్న అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. బాన్సువాడ డివిజన్లోని బాన్సువాడ మండలం సోమేశ్వర్ గ్రామ శివారు గుట్టల్లో, బుడిమి, బీర్కూర్ మండలం చించోలి, కిష్టాపూర్, మీర్జాపూర్ శివారు గ్రామాల్లో, రుద్రూర్ మండలం అక్బర్ నగర్, నసుర్లాబాద్, కోటగిరి, పోతంగల్ తదితర మండలాల పరిధిలో యథేచ్ఛగా మొరం మట్టి అక్రమ దందా కొనసాగుతున్న అధికార యంత్రాంగం పట్టనట్టు వ్యవహరిస్తోంది. రెవెన్యూ, మైనింగ్, పోలీసు అధికారులు తమకేమీ సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించడం అనుమానాలకు తావిస్తోంది. భారీ జేసీబీలతో భూగర్భం తొలిచేస్తున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండానే చేపట్టిన త్రవ్వకాలతో లోతైన గుంతలు ఏర్పడుతున్నాయి.